20 years back, 30, 20 years back చాలా మంది ఆడపిల్లలకి చదువు అనేది ఎందుకు అవసరం లేదు, లేదా మగపిల్లలు ఉంటే వాళ్ళు చదువుతారు, వాళ్ళే ఫ్యామిలీ లీడ్ చేస్తారనే విధంగా ట్రీట్ చేసి, ఆ కాలం నుండి ఇప్పుడు ఒక school full of 500 girls students చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. Thanks to you and శబాష్ to you and your family for making you go through all education. ఇందాక హెడ్ మాస్టర్ గారు నాకేదో స్పెషల్ టాలెంట్ ఉంది అని, లేదంటే నేను స్పెషల్ పుత్రుని అని అన్నారు. బట్ నాకున్నది ఏంటి, ఎందుకు వన్ సింగిల్ పాయింట్ వినిపించట్లా? ఓకే, నెక్స్ట్ ఇంకా. ఓకే, ఇంకా. ఓకే, ఇంకా ఉన్నా లేదా డౌట్స్ ఉన్నా నా దగ్గరికి రావచ్చు. నెక్స్ట్ మీ 10th class exams అయిపోగానే నేను దగ్గరుండి ఒక కెరియర్ కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ అనేది కూడా చేపట్టి మీకు ఫ్యూచర్ రెడీ స్కిల్స్, ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన కోర్సెస్ ఏం చేయాలనేది కూడాను ఒక చిన్న సెషన్ కూడా చేపడతాము. అది మీరందరూ కూడా వచ్చి అందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అండ్ మీకు మీ future plans and goals achievements అన్నిటికీ కూడాను ఆల్ the best తెలుపుతూ, మీకు తోడుగా ఆ సరస్వతీదేవి మరియు మీ గాడ్ ఎవరైతే అనుకుంటారో ఆ గాడ్ అల్లా కావచ్చు, లేదంటే జీసస్ కావచ్చు, ఎవరైతే మీరు కోరుకుంటారో ఆ గాడ్ మీతో పాటు ఉండి మీ పేరెంట్స్ అండ్ మీ టీచర్స్ సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుందని కోరుకుంటూ, జిల్లా పోలీస్ వారు ఎప్పుడు కూడాను మీకు తోడుగా మీకు అండగా ఉంటారని ఆశిస్తూ, లైఫ్లో మంచి జరగాలని, మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.